నడిబొడ్డున మియాపూర్లో ఉన్న నడిగడ్డ తండాలో ఈ విధంగా కలుసుకోవడం చాలా బాధగా ఉంది. మిత్రులారా, ఈరోజు వసంత అనే మైనర్ బాలిక, 12 సంవత్సరాల బాలిక 7 రోజుల ముందు మిస్ అయితే ఆ రోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇక్కడి పోలీసులు నిర్లక్ష్య వైఖరి వహించడం వల్ల నిన్న 14వ తారీఖు రోజున వసంత విగత జీవిగా కేవలం ఆ తండాకు 100 మీటర్ల దూరంలో, తండా ఎంట్రన్స్ కి 100 మీటర్ల దూరంలో దొరకడం మనం గమనించాల్సిన విషయం. ఈ పోలీసుల నిర్లక్ష్య వైఖరిని ఎమ్మటే మనం ఖండిస్తూ పోలీస్ యంత్రాంగం పైన ఈ ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి ఇవాళ కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మహిళా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిత్రులారా, కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణలో బలిదానాలు ఇచ్చింది గిరిజనులు. భోజా నాయక్ దగ్గర నుంచి, ఒక ప్రవీణ్ నాయక్ దగ్గర నుంచి బలిదానాలు ఇచ్చింది గిరిజనులు. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రావడానికి కొట్లాడింది గిరిజనులు. అలాగే కేసీఆర్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర వహించింది ఈ గిరిజనులు. అలాగే ఈ రోజు రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వం ఫామ్ అవ్వాలన్నా ఏకపక్షంగా గిరిజనులు ఓట్లు వస్తేనే ఈ రెడ్ల యొక్క రాజ్యం వచ్చింది, ఆ వెలమల యొక్క రాజ్యం వచ్చింది. కానీ ఈ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో గిరిజనుల యొక్క మాన ప్రాణాలకు విలువ లేకుండా పోయింది. ఈ దొరల పాలనలో దశాబ్దాలుగా, శతాబ్దాలుగా మనము ఎలాగైతే ఈ యొక్క మనువాద పాలనలో మన యొక్క మహిళలకు ఎలాగైతే గౌరవం లేదో, ఎలాగైతే రక్షణ లేదో, ఆ విధంగా మరలా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క దొరల పాలనలో గత 11 సంవత్సరాల నుంచి మనం చూస్తా ఉన్నాం. మిత్రులారా, మీరు ఒకటే గమనించండి, ఎలా రేవంత్ రెడ్డి ఈ ఇష్యూ పైన మాట్లాడట్లేదు. ఇక్కడ శేర్లింగంపల్లి MLA అరికపూడి గాంధీ గారు ఇక్కడ ఈ యొక్క ఇష్యూ గురించి, గిరిజన బాలిక యొక్క అదృశ్యం గురించి, గిరిజన బాలిక యొక్క హత్య, అత్యాచారం గురించి ఎవరు మాట్లాడకపోవడం మనం శోచనీయం. ఎందుకంటే మిత్రులారా, ఇక్కడి చేవెళ్ల ఎంపీ గారు కొండా విశ్వేశ్వర రెడ్డి గారు కూడా ఈ విషయం పైన మాట్లాడకపోవడాన్ని మనం తీవ్రంగా ఈ యొక్క గిరిజన లంబాడి ప్రజా సంఘాల తరఫున మేము ఖండిస్తా ఉన్నాం. మిత్రులారా, ఒకటే విషయం మేము చెప్పదలుచుకున్నాం. ఈ మేము వసంతబాయి మా యొక్క డోర్నకల్ నియోజకవర్గం మరిపెడ మండలం లక్ష్మతండా నుంచి చెందినది. కానీ ఆ ప్రభుత్వంలో ఆ ఎమ్మెల్యేగా గెలిచిన రామచంద్ర నాయక్ కూడా ఇప్పటి వరకు ఆ ఇంటికెళ్ళి పరామర్శించకపోవడం శోచనీయం. నిన్న మొన్ననే గెలిచిన ఎంపీ బలరాం నాయక్ కూడా ఇప్పటికీ ఇంకా ఆనంద డోలికల్లో తేలుతున్నారు. కానీ మిత్రులారా, మనం ఒకటి గమనించాలి, ఆ యొక్క పార్టీలలో, ఆ యొక్క మనువాద పార్టీలలో, ఆ యొక్క దొరల పార్టీలలో మన యొక్క ఎమ్మెల్యేలు ఉన్నా కూడా వాళ్ళు మాట్లాడలేని బానిసలు అనే విషయాన్ని మనం గమనించాలి. బిడ్డ, డోర్నకల్ నియోజకవర్గ MLA రామచందర్ నాయక్, నీకు జాతి ఉంటే, గౌరవం ఉంటే తక్షణమే వెంటనే దీనిపైన సపరేట్ గా ఒక కమిషన్ వేయించాలి, లేకుంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ను పెట్టాలని చెప్పేసి మేము కోరుతూ మా యొక్క ప్రజా సంఘాల తరఫున, నడిగడ్డ మియాపూర్ నడిగడ్డ తండా తరఫున, మా యొక్క ఇక్కడి నాయకులు రెడ్డి నాయక్ తరఫున, అలాగే మా యొక్క సీతారాం గారి తరఫున, మా స్వామి నాయక్ తరఫున మీకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడి మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఎస్ఐ కానీ, మియాపూర్ పోలీస్ స్టేషన్ లో పరిధిలో ఉన్న యంత్రాంగం కానీ, సిఐ కానీ దీనిపైన సరైన సమయంలో స్పందించి ఉంటే ఇలా మా బిడ్డ బతుకుండేదని చెప్పేసి తెలియజేస్తూ, ఈ యొక్క ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి ఖండిస్తూ మీరు వెంటనే దీనిపైన స్పందించాలి, మా యొక్క బిడ్డకు న్యాయం జరగాలి, మా బిడ్డ చనిపోవడానికి కారకులను వెంటనే గుర్తించి వారికి సరైన శిక్ష విధించి వాళ్ళకు చట్టం ప్రకారం ఏదైతే ఎక్స్గ్రేషియా అందాలో, వాళ్ళకు న్యాయం జరగాలో ఆ న్యాయం చేయాలని చెప్పేసి మా యొక్క ఎస్సీ, ఎస్టీ, బహుజన అలాగే మహిళా సంఘాల తరఫున మేము కోరుతున్నామని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ.